శ్రీ మహావిష్ణువుకి గరుత్మంతుడు ఎలా వాహనమయ్యాడో తెలుసా? కశ్యప్ మహర్షి ఇద్దరు భార్యలైన కద్రువకు నాగులు, వినతికి గరుత్మంతుడు జన్మిస్తారు. ఒకసారి కద్రువకు వినతికి ఒక చిన్న పందెం జరుగుతుంది. ఆ పందెంలో ఓడిపోయిన వాళ్ళు దాసులుగా మారాలి. అలా కద్రువ మోసం చేసి వినతిని దాసిలాగా మార్చుకుంటుంది. గరుత్మంతుడు తన తల్లిని విముక్తి చేసుకోవాలంటే అమృతం కావాలని నాగులు షరతు పడతాయి. దాంతో గరుత్మంతుడు వాయువేగంతో వెళ్ళి అమృతాన్ని దేవతలను సైతం ఎదిరించి తీసుకొని వస్తుండగా శ్రీమన్నారాయణుడు గరుత్మంతునికి అడ్డుపడి, నీ తల్లి ప్రేమకు నీ అపారమైన వేగానికి నేనెంతో ప్రసన్నునైనాను, నీకేం వరం కావాలో కోరుకో అనగా గరుత్మంతుడు, స్వామి నన్ను ఎవరు వాహనంగా స్వీకరించలేదు కనుక మీరు నన్ను వాహనంగా స్వీకరించండి, అలాగే నాకు అమరత్వాన్ని ప్రసాదించండి అంటాడు. దాంతో ప్రసన్నుడైన శ్రీమన్నారాయణుడు తదాస్తు అంటాడు. ఈ విషయం కనుక మీరు మొదటిసారి వింటున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి జై శ్రీమన్నారాయణ అని కామెంట్ చేయండి.